ఓం మహాగణపతే నమః. జూన్ ఎనిమిదవ తేదీ నుంచి జూన్ పద్నాలుగవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా చూసినట్టయితే మనకు ఈ యొక్క వారంలో ఎటువంటి గ్రహస్థితి ఉంది, చంద్రుడు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాడో ఒకసారి మనం గమనించినట్టయితే, ముఖ్యంగా చంద్రుడు మనకు తులారాశిలోను, వృశ్చిక రాశిలోను, ధనుసు రాశిలోను, అదేవిధంగా మకర రాశిలోను సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనకు ఈ వారంలో మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని కూడా ఆధారంగా చేసుకొని ఈ యొక్క వారంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ధనుసు రాశి వారి యొక్క ఫలితాలను మనం చూసినట్టయితే ధనుసు రాశి వారికి ఈ వారంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారం చాలా చక్కగా ఉంది. స్నేహితులతో ఆనందంగా గడిపేటటువంటి అవకాశాలు ఆదివారం కనిపిస్తున్నాయి. మీ యొక్క నెట్వర్కింగ్, పరిచయం ఉన్న వారితో ఆనందంగా సంతోషంగా గడపడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. దాంపత్య జీవితంలో కూడా ఆనందంగా ఉంటుంది. అదేవిధంగా ఇతరులు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. మానసికంగా సంతోషంగా ఉంటారు. సక్సెస్ అనేది కనిపిస్తుంది. బంధువుల, స్నేహితుల వల్ల సహాయ సహకారాలు పొందడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు ఆదివారం ధనుసు రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక సోమవారము, మంగళవారము, బుధవారము ఈ మూడు రోజులు కాస్త ప్రతికూలంగా మనకు ఈ ధనుసు రాశి వారికి గోచరిస్తుంది. ముఖ్యంగా స్వయంకృత అపరాధం వల్ల ఇబ్బంది పడే అవకాశాలు, షార్ట్ టెంపర్ వల్ల కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు మనకి మూడు రోజుల్లో గోచరిస్తున్నాయి. అదేవిధంగా ఆరోగ్యం కూడా కాస్త ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. ఖర్చులు అధికంగా ఉన్నాయి. లేజీగా ఉండకండి, అదేవిధంగా జలస్గా ఉండకండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. నిద్ర లేమితనం అంటే ఈ మూడు రోజుల్లో అంతగా నిద్ర పట్టకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ధనుసు రాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి యోగా, మెడిటేషను, ధ్యానం చేసుకోండి. మీకంటూ కాస్త సమయాన్ని వెచ్చించుకోవడం వల్ల చక్కటి ఫలితాలను ఈ ధనుసు రాశి వారు ఈ మూడు రోజుల్లో పొందగలుగుతారు. ఇక గురువారము, శుక్రవారం మళ్ళీ మీకు చాలా చక్కటి ఫలితాలే ఉన్నాయి. వృత్తిలో ప్రోగ్రెస్ ఉంది. ఈ రెండు రోజుల్లో మీకు చాలా అనుకూలంగా ఉంది. అంతేకాకుండా పనికి తగినటువంటి ప్రశంసలు, మీ యొక్క అభిప్రాయాలను మీరు పనిచేసే చోట పరిగణలోకి తీసుకోవడము, మనస్పర్ధలు ఇంకా భార్యాభర్తల మధ్య ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు తొలగిపోవడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సుఖమైనటువంటి నిద్ర ఉంటుంది. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. తృప్తికరమైనటువంటి భోజనం ఉండేటటువంటి అవకాశాలు మనకు ధనుసు రాశి వారికి ఈ గురువారము, శుక్రవారం ఈ రెండు రోజులు మనకు కనిపిస్తున్నాయి. ఇక శనివారం కనుక చూసినట్టయితే కాస్త ఖర్చులు అధికంగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి ఖర్చులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము, గురువారము, శుక్రవారం ఈ మూడు రోజులు చాలా చక్కటి అనుకూలమైనటువంటి రోజులుగా ధనుసు రాశి వారికి ఈ వారంలో చెప్పవచ్చు. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి జూన్ ఎనిమిది నుంచి జూన్ పద్నాలుగు వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ యొక్క జన్మజాతకంలో చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఏదైతే ఒకవేళ జన్మజాతకంలో అంతగా అనుకూలత లేనట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇక సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.